Power star Pawan Kalyan fans కి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి గొడవ కొత్త కాదు. కాకపోతే కొత్తగా సోషల్ మీడియాలో అల్లు ఆర్మీ, పవన్ సేన ఫైట్ చేసుకుంటున్నాయి. అప్పుడెప్పుడో చెప్పను బ్రదర్ అన్న నాటి నుంచి ఏపీలో ఎలక్షన్స్ ముందు వైసీపీ అభ్యర్థిని ప్రమోట్ చేసే వరకు ఇలా పవన్ ఫ్యాన్స్ కి మండిపోయే రూట్లోనే బన్నీ నడిచాడని అంటారు. ఇప్పుడు సీన్ మరోలా మారింది. ఏపీ డిప్యూటీ సీఎం చేసిన కామెంట్స్ తో ఇప్పుడు కాంట్రవర్సీకి కొలువుదువినట్టయింది. పుష్ప మీద పవన్ కామెంట్స్ అంటూ అల్లు అర్జున్ ఆర్మీ ఫైర్ అవుతుందంటే వాళ్ల మంటల్ని కామెంట్లతో ఆర్పేస్తామంటున్నారు పవన్ ఫ్యాన్స్. ఈ ప్రాసెస్ లోనే స్టార్ హీరో బిరుదులు కూడా విచిత్రంగా సీన్లోకొచ్చాయి. అవి కూడా అగ్నికి ఆజ్యం పోసేలా ఉన్నాయి.
A P deputy C M power star Pawan Kalyan political టూర్లో భాగంగా ఇచ్చిన స్టేట్మెంట్ సోషల్ మీడియాలో బిగ్ ఫైట్కి కారణమైంది. ఒకప్పుడు హీరోలు అడవులను రక్షించేవాళ్ళు. ఇప్పుడు హీరోయిజం ఎలా మారిందంటే అడవుల్ని మింగేసేవాళ్లే హీరోలు. అలాంటి పాత్రలకు స్వతహాగా తాను దూరం అన్నాడు పవన్ కళ్యాణ్. ఇది అచ్చంగా అల్లు అర్జున్ని టార్గెట్ చేసి పుష్ప మూవీకి తానిచ్చిన కౌంటర్ అంటూ అల్లు ఆర్మీ ఫైర్ అవుతోంది. కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే బన్నీ మీద పరోక్షంగా కామెంట్స్ చేసేంత చిన్న స్థాయి పవన్ కళ్యాణ్ది కాదు. అలా అని బన్నీ కూడా చిన్న వ్యక్తి ఏం కాదుగా. తానిప్పుడు పాన్ ఇండియా ఐకాన్ స్టార్. కాకపోతే పవన్ మాటలకు బన్నీ ఫ్యాన్స్ రియాక్ట్ అవడం, దానికి గతంలో గొడవల్ని కంపేర్ చేస్తూ పవన్ ఫ్యాన్స్ కౌంటర్ ఇవ్వడంతో సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదో రచ్చగా మారింది. ఇలాంటి టైంలో బన్నీ ఫ్యాన్స్ కూడా ఐకాన్ స్టార్ని గ్లోబల్ ఐకాన్ అని పిలవడం విచిత్రంగా ఉంది. రామ్ చరణ్ని గ్లోబల్ స్టార్ అన్నారు కాబట్టి బన్నీని గ్లోబల్ ఐకాన్గా పిలవాలని తోటి ఫ్యాన్స్కి బన్నీ ఫ్యాన్స్ పిలుపునిచ్చినట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే మీమర్స్ మాత్రం ఈ గొడవతో ఏమాత్రం సంబంధం లేని సూపర్ స్టార్ మహేష్ బాబుని, రెబల్ స్టార్ ప్రభాస్ని, అలానే నందమూరి నటసింహం బాలయ్యని లాగేశారు. బాలయ్య గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ సందర్భంగా వదిలిన పోస్టర్లో గ్లోబల్ లైన్గా బాలయ్య పేరు ముందు బిరుదు ఉండడంతో తాను కూడా గ్లోబల్ గొడవలోకి వచ్చేశాడు అంటున్నారు. ఇక నుంచి మహేష్ బాబు కూడా సూపర్ స్టార్ కాదు, global super star, rebel star కూడా గ్లోబల్ రెబల్ స్టార్ అని మార్చాలనే అర్థం వచ్చేలా మీమ్స్ వస్తున్నాయట. ఇది చినికి చినికి గాలివాన కాదు, తుఫాన్లా మారుతోంది. సోషల్ మీడియాలో నాన్ సెన్స్ ఎక్కువైందనే మాటే వినిపిస్తోంది.